సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలో కత్తి కార్తీక గౌడ్ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు 4 రోజుల భాగంగా మహిళలకు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా కత్తి కార్తీక గౌడ్ టీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు మాట్లాడుతూ ప్రజలందరూ సుభిక్షంగా పంటలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, రాష్ట్రంలోని దుబ్బాక నియోజకవర్గం సుభిక్షంగా ఉంచాలని ఆ గణేశుణ్ణి ప్రార్థిస్తున్నట్లు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ పేర్కొన్నారు.
రెండు మీరు ఒకేసారి రెండు అదే రెండు. అయ్యో పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు పర్లేదమ్మా.